హాయ్ అండి అందరికీ. ఈరోజు మన స్టిచ్చింగ్ క్లాసులలో ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టాలి అనేది చూద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకొని దాని మీద ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వేసుకోవాలండి. మనం ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మనం లైనింగ్ని గమ్ము పెట్టి మీరు అతికించుకోవచ్చు, లేదు గమ్ము పెట్టి కంపల్సరీ అతికించుకోండి. నేనైతే ఇది మాకు అలవాటు కాబట్టి నేను కదలకుండా కుట్టేసిన. అందులో ఇది కాటన్, చాలా ఈజీగా వేసుకోవచ్చు. కదలకుండా చూడండి, నెమ్మదిగా అంచులెమ్మటి ఒక పావించు కప్చు మందం వదిలేసి మనం కదలకుండా ఒరిజినల్కి లైనింగ్కి కుట్టు చుట్టూ రౌండ్ వేసుకుంటూ రావాలి. మనం ఎక్కడ అంటే ముడతలు అనేది లేకుండా నీట్గా చూసుకోవాలి. మనం చూడండి ఎట్లా కుడుతున్నా, ఎక్కడ ముడత రావద్దు, పర్ఫెక్ట్గా రావాలి. అలా చూసుకుంటూ మీరు ఇట్లా కుట్టేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు ఇంకొక పార్ట్ ఉన్నది కదా మంది, అది కూడా దీనికి ఆపోజిట్లో పెట్టి జాయిన్ చేయాలి. రెండు వన్ సైడ్ వేయద్దు. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ మన కాటన్ కాబట్టి ఈజీగా అర్థమైద్ది, కానీ అదే వేరే లేజర్ క్లాత్ అయితే మీకు అర్థం కావు కాబట్టి ఫ్రంట్కి ఫ్రంట్కి ఆపోజిట్లో అంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అనేది అర్థమయ్యేటట్టు చూసి వేసుకోవాలి మీకు. ఇది కూడా సేమ్ అంతే, నేను లైనింగ్ను ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కదలకుండా కుట్లేస్తున్నా. ఈజీగా మీరు నేను మీరు కూడా నేర్చుకొని ట్రై చేయండి. ట్రై చేయకుంటే ఏది రాదు. ఇంట్లో మిషన్ ఉంటే ఇప్పుడు మీరు ఎలా కుట్టాలి ఎలా కట్ చేయాలి ఇవన్నీ వీడియోస్ మీరు ట్రై చేస్తుంటే ఈజీగా అర్థమవుతుంటుంది. ఒకటి రెండు సార్లు ట్రై చేస్తున్నప్పుడు మీకు కూడా మీ స్వతహాగా కుట్టడానికి వీలుగా అనిపిస్తుంది, ఈజీగా అనిపిస్తుంది. మెయిన్ ఒక టూ త్రీ టైమ్స్ మనం స్టార్ట్ చేస్తుంటే మీరు కూడా అలా స్టార్ట్ చేయండి. మీరు కుడుతున్నప్పుడు మీకు అలవాటు అయిపోతుంటుంది. మెయిన్ డాట్ అని చెప్పా కదా నేను, అది మిడిల్లో వేస్తున్నా చూడండి. మిడిల్లో సేమ్ మిడి మిడిల్ వేసినాక నేను చిన్న సింపుల్ డాట్ చిన్నది వేస్తున్నా, మీరు కూడా అలానే వేయండి. చంకలో డాట్ ఫోర్ ఇంచెస్ తీసుకొని అది కూడా నేను వేస్తున్నా, సేమ్ దానికి కూడా వేస్తున్నా చూడండి, దీనికి కూడా. ఇప్పుడు మనం ఇంకా వచ్చేసింది చూడండి, మంచిగా కోపం మోడల్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. షేప్ అనేది చాలా మంచిగా వచ్చింది. ఇంకా ఇప్పుడు మనం దీనికి షేప్ బెల్ట్ ఎక్కించుకోవాలి. షేప్ బెల్ట్ మనం ఒక చెప్పు చూ చూసాం కదా, మనం రెండు కలిపి కట్ చేసాను. ఇప్పుడు ఒరిజినల్ లైనింగ్ రెండు పెట్టి కట్ చేస్తాను, కుట్టేస్తున్నా చూడండి కదలకుండా. ఈజీ. ఇదైతే మనకు ముక్క కట్టాలి, ఎలా కట్టాలి ఏందన్నా అర్థం కావట్లేదు, ఎటువైపు రెండు ఒకే షేప్లో వస్తున్నాయి అలాంటి టెన్షన్ ఏమి ఉండదు. ఇది చూడండి లోపల లైనింగ్ పెట్టేసిన పైనుంచి కుట్టేస్తున్నా అంతే ఈజీగా. క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు మీరు ఈజీగా ఉండటానికి ఇలా తీసుకోండి. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి తొందరగా అయిపోతుంది, మీకు కూడా సింపుల్గా ఉంటుంది. సింపుల్గా ఉండి తొందరగా నేర్చుకోండి. మీరు అలా ట్రై చేస్తున్నప్పుడు మీకు ఎంత హార్డ్దైనా చేయగలుగుతారు, ఈజీగా అయిపోతుంది చూడండి. అది హెచ్చు తగ్గులు ఖర్చులు ఉంటాయి కదా, నేను కొలతలు చెప్పాక లైనింగ్ ఎక్కడ ఒరిజినల్ ఎక్కడ ఉందో లైనింగ్, ఆ లైనింగ్ కాడికి నేను పై ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కట్ చేసా. ఇగో చూడండి ఏ షేప్కి అటు మనం ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్నప్పుడు మీకు షేప్ అనేది తిరగల మరగల పడుకోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది.
చూడండి చెప్తున్నాం, సేమ్ ఇంతే. ఇంకా పర్ఫెక్ట్ కొలత కూడా మనకు సరిపోనుంది, మనకు అంటే హెచ్చు తగ్గులు ఖర్చులు కూడా ఏం లేదు. అలానే మీరు కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు ఇది ఎలా కుట్టాలో కుట్టి చూపిస్తాను. నేను షేప్ ఎట్లా ఎక్కించాలో కూడా చెప్తా. షేప్ లోడింగ్ పైపింగ్ మాత్రం ఈసారి నేను వీడియోలో చూపిస్తా. ఇప్పుడు ప్రస్తుతానికైతే నార్మల్గా ఎక్కిస్తున్నా, ఎందుకంటే ఈ బ్లౌజ్ వాళ్ళు అర్జెంటుగా మాకు కావాలంటారు. దీని మీద నేను కటింగ్ చూపించాను, స్టిచ్చింగ్ కూడా ఉంచా, కానీ వాళ్ళు అర్జెంట్ అంటున్నారు, అందుకోసం మనం కుట్టిచ్చేద్దాం అనుకున్నా. చూడండి నేను ఈ బెల్ట్ ఎక్కి షేప్ ఎక్కిచ్చేసే ఇది ఇది కూడా సేమ్ అంతే. ఒకటి కింద నుంచి పెట్టా కదా షేప్, ఇప్పుడు దీనికి పైనుంచి పెట్టుకుంటూ వస్తున్నాను. చూడండి ఎప్పుడైనా రెండు సేమ్ సేమ్ టైప్లో రావు షేపులు, ఒకటి కింద నుంచి ఎక్కించాలి, ఫ్రంట్ నుంచి స్టార్ట్ చేయాలి మనం. ఒకటేమో కింద నుంచి ఎక్కిస్తే ఇంకోటి పైనుంచి ఎక్కించాలి. చూడండి నేను పండుకోబెట్టి మళ్ళీ ఇంకో కుట్టేస్తున్నా, లోడింగ్ పద్ధతిలో లేదు కాబట్టి నేను అట్లా కుట్టేస్తున్నా. దానివల్ల అక్కడ దారాల పోగులు అనేది ఖర్చు ఉంటుంది కదా, అది మనకు కుచ్చుకున్నట్టు అనిపించదు, కలిసి అందులో క్లాత్లోకి సరిపోను కలిసిపోయి ఉంటుంది కాబట్టి మనకు అంత ఇబ్బంది కూడా అనిపించదు. ఇప్పుడు ఇంకా ఉక్సులు పట్టి రూపులు పట్టి, ఉక్సులు పట్టి అయితే నేను నార్మల్గా చూడండి అక్కడ కింద ఉక్సులు పట్టి పెట్టేసి నేను పెడుతున్నా. అక్కడ మనం ఒక ఒక హాఫ్ ఇంచు మందం వదిలేసి కుట్టేయాలి. దాన్ని లోపలికి అలా మలిచి మళ్ళీ ఇట్లా పడుకోబెట్టి మనం కుట్టే కుట్టేసుకోవాలి. తిరిగి మళ్ళీ మనం దీన్ని ఇటు చూడండి, ఇటు క్లాత్ ఫ్యాబ్రిక్కి వెళ్ళి మళ్ళీ మలిచి మళ్ళీ కుట్టేయాలి. దానివల్ల స్టిప్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఉక్సులు పట్టి లైనింగ్ను ఒరిజినల్ ఫ్యాబ్రిక్తో వేస్తాను నేను ఎక్కువ, ఎందుకంటే అలా వేయటం వల్ల తొందరగా చినిగిపోదు ఉక్సులు పట్టి దగ్గర, రూపులు పట్టి దగ్గర. దానివల్ల అలా వేస్తాను. నేనైతే మిషన్ తోటే వేస్తాను రూప్స్. ఇది కూడా కింద నుంచి వేస్తాను చూడండి నేను, ఎందుకంటే మిషన్ తోటే పెడతాను కదా రూపులు, అందుకోసమని. దీనికి కూడా ఒక అర ఇంచు ఖర్చు మనం కింద వదిలేసుకోవాలి. ఇప్పుడు చూడండి నేను ఎలా మలుస్తున్నానో. దాన్ని వన్ సైడ్ మలిచి కుట్టేసాం కదా, ఇంక ఇప్పుడు మనకు అవసరం లేదు. అక్కడ మనం అట్లా రూపు వస్తున్నప్పుడు టాకా వేసుకోవడం ఎందుకంటే రెండు సార్లు అంటున్నా అంటే అక్కడ మన క్లాత్ అనేది తొందరగా ఊడి రాదు. ఒక్కసారి కుట్టామనుకోండి మనం ఉక్సు పెట్టగానే తొందరగా లేసి వస్తుంది. అదే కుట్టు మీద అట్లా మనం పోసే రూఫ్ మీద రెండు మూడు సార్లు రఫ్ లాగిననుకో అది ఇంకా మనకు బ్లౌజ్ ఉన్నంత కాలం ఉంటూనే ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. రూపులు తెగు గూళ్ళు తెగుతాయి అట్లానే ఏ టెన్షన్ ఉండదు, ఈజీగా అయిపోతుంది. చూడండి రూపులు ఇవి పర్ఫెక్ట్గా దీని వరకే వీడియో చేసి చూపించమని నేను ఇంకోసారి నెక్స్ట్ టైం వీడియోలో చూ చూపిస్తా. ఇలా నేనైతే ఫైవ్ పోసేసా, అయిపోయింది ఇది. చూడండి రెండు కూడా సేమ్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇంకా క్లారిటీగా క్లియర్గా కావాలంటే ఇంకా మరిన్ని వీడియోలు చేస్తా. వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్.